వీణకి ఒక లక్షణం ఉంటుంది దానికి వెనక కొయ్యతో చేస్తారు ఆ కొయ్యని బాగా చేసి గుండ్రంగా తయారు చేసి దాని మీద మెట్లు పెడతారు ఆ మెట్లు లేకపోతే ఆ వాద్యం వేరు మెట్లు ఉండి తంత్రులు ఉంటాయి తీగలుంటాయి యువతల పక్కన తొలి చేసి పెడతారు యాళి అని ఒక పౌరాణిక బులం ఉంటుంది అది ఇలా కిందకు వొంగి ఉంటుంది యాళి పైకి లేచింది అనుకోండి ముత్తుస్వామిని ఇచ్చితారు వీణది ఒక్క ముద్దుస్వామి దీక్షితారు వారికి గంగానదిలో దొరికిన వీణకి యాళి పైకి ఉంటుంది ఇలా పళ్లతో మృగం ఉంటుంది వీణకి ఇలా కిందకు ఉంటుంది చిన్నపిల్లలు ఎవరైనా వీణ కనపడితే ముందు అందులోనే నోట్లో వేలెడతారు ఏమిటి ఇలా ఉందని ఆ యాళి పౌరాణిక మృగం ఇప్పటికీ మీరు కాంచీపురం పెడితే వరదరాజస్వామి దేవస్థానం నిండా యాళి మృగాలు కనబడతాయి స్తంభాల మీద అది వీణ అసలు నిజానికి వీణ ఏమిటి అంటే ఈ తల ఈ వెన్నుపం అంతా వెళ్ళేటటువంటి ప్రదేశం బుద్ధిస్థానం ఈ వీణ ఆవిడ చేతిలో ఉండాలి ఉంటే ఇవి భౌతికమైన కోరికలు కాదు ధార్మికమైన కోరికలుగా మారతాయి శాస్త్రము ఒప్పుకుంది అది అనుభవిస్తారు కాబట్టి ఆ అమ్మవారు ఏది ఇవ్వలేదు ఆవిడ అన్నీ ఇవ్వగలదు అందుకే మనకి ఒక అద్భుతమైనటువంటి కీర్తన ఉంటుంది అమ్మవారు అన్నిటికన్నా ఆవిడకి ఇష్టం అంటే కావ్యాలాప వినోదిని ఉపన్యాసాలు చెప్పేవాళ్ళంటే నాబోటిగాళ్ళన ఆవిడ అంత పెద్ద సంతోషంతో చూడదని నేను ఎందుకు పేలవమైన మాట అనాలి ఆవిడ అనుగ్రహం లేకుండా మాట్లాడానా కానీ ఆవిడ దగ్గర ముందు వరుసలో ఎవరు కూర్చుంటారంటే సంగీత విద్వాంసులు కూర్చుంటారు అందుకే మన కావ్యాలన్నీ సంగీతానికి కట్టేటట్టుగా వచ్చి రామాయణం వీణకి పలుకుతుంది నోటితో పాడచ్చు అందుకు కదా మరి వీణ మీద పలికింది రామాయణం మొదటి శ్లోకం కాబట్టి ఆ ఆలాపన చేసేవారు ఎవరుంటారో వాళ్ళు అమ్మవారి పక్కన కూర్చుంటారు కూర్చుని ఆవిడది వింటూ ఉంటుంది ఆవిడ సామగాన ప్రియ ఆవిడికి ఆ సంగీతం అంటే అంత ఇష్టం అది శాంతికారకం అటువంటి శారద ఆవిడ యొక్క వైభవం చెప్పడానికి మనకి ఒక అద్భుతమైన కీర్తన చెప్తారు అందులో వరవీణా మృదుపాణి వనరుహలోచను రాణి సురుచిరబంబర వేణి సురనుత కళ్యాణి శుభ గుణలోల నిరత దయాప్రదశీల వరదాభయ రంగనాయకి వాంఛిత ఫలదాయకి సరసిజాసన జనని జయ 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 అని ఐదు మాటలని మళ్ళీ వరవీణా మృదుపాణి ఎవరి మీద ఆ కీర్తన సాధారణంగా వరవీణ అనేటప్పటికీ సరస్వతీదేవి అంటాం వీణ పట్టుకుందని కానీ అది మీరు గమనిస్తే లక్ష్మీదేవికి కూడా అన్వయం ఆ కీర్తన వరవీణామృతుపాణి వీణ పట్టుకున్న లక్ష్మి వీణ పట్టుకున్న లక్ష్మి ఎక్కడైనా ఉందా మీరు ఎక్కడైనా చూశారా ఉంది అద్భుతమైన ప్రతిష్ట చేశారు విశాఖపట్నంలో రమాదేవి సత్యనారాయణ గారులని దంపతులు ఉన్నారు వాళ్ళు అద్భుతమైన స్ఫటికలింగంతో లింగంతో ఒక శివాలయాన్ని కట్టి వీణ ఇలా నిలువుగా పెట్టి వాయిస్తున్నటువంటి లక్ష్మీదేవి ఆవిడ అలా ఎప్పుడు వాయిస్తుందంటే శ్రీ మహావిష్ణువు శైనానికి ముందు వాయిస్తుంది పరమ ప్రసన్న ఉంటారు చూచి తీరాలి ఆ దేవాలయం లక్ష్మీదేవి వీణ నిలబెట్టి వాయిస్తుంది ఆంధ్రవాద్యం అంటారు అలా నిలబెట్టి వాయిస్తారు ఇప్పటికీ కొంతమంది విద్వాంసులు అలా వీణ నిలబెట్టి వాయిస్తూ ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవికి వీణ వాయించే అలవాటు ఉంది వరవీణ మృదుపాణి వనరుహలోచను రాణి తామర పువ్వుల వంటి కందులున్న శ్రీ మహావిష్ణువు యొక్క ఇల్లాలు వనరుహలోచను రాణి సురుచిరబంబర వీణి అంటే నల్లటి కేశపాషమున్నటువంటి తల్లి శంకరాచార్యులు వారు అంటారు రణీజిత్వాదిచ్చ దునూతు ధ్వాంతం నస్తులిత దళితీవరవనం ఘన స్నిగ్ధ శ్రక్షణం చికుర నికురంబం తవ శివే సౌరభ్యం సహజముపలబ్ధం సుమనసో వసంతస్మిన్ మన్యే వలమధన వాటి విటమినాం అంటారు ఘన స్నిగ్ధ శ్రక్షణం ముడులు లేకుండా నల్లగా నల్ల కలువల తండంలా ఉంటుంది అమ్మవారి జుత్తు మరి ఎప్పుడో పుట్టింది కదా తెల్లబడదా అంటే ఆవిడ కాలాతీతురాలు మనం అంటే కాలానికి వశపడతాం కాబట్టి జుట్టు తెల్లబడ్డాం ఆవిడకి ఎందుకు తెలబడుతుంది కాలమును ఆవిడ వశం చేసుకున్నారు ఉంటుంది అందుకే నిత్య యవ్వన ఎప్పుడూ అలాగా ఉంటుంది ఆవిడ జుట్టు కాబట్టి బంబరవేణి అటువంటి జుట్టు కలిగినటువంటి తల్లి ఎందుకు జుట్టు గురించి చెప్పడం అంటే అమ్మవారి కేశపాశాన్ని మానసికంగా దర్శనం చేసినా అజ్ఞానం పోతుంది అందుకే ఫలశ్రుతితో శ్లోకం మొదలైంది శంకరాచార్యు వారి సౌందర్యలో చీకట్లు విచ్చిపోవుగాక దేంతో అమ్మవారి దర్శనంతో వేణి సురనుత కళ్యాణి సురనుత అంటే దేవతల చేత నుతింపబడి స్తోత్రం చేయబడినటువంటి కళ్యాణి కళ్యాణ గుణములు కలిగినటువంటి తల్లి ఆవిడ నిరుపమ శుభగుణలో నిరుపమ అంటే పోల్చడానికి వీలు లేనన్ని శుభగుణములకు ఆలవాలమైనటువంటి తల్లి లోల అంటే ఆవిడికి ఆ మంచి గుణములంటే అంత ఇష్టం అంత లౌల్యం అన్ని మంచి లక్షణాలు కలిగినటువంటి తల్లి అన్ని మంచి అంత మంచి లోకానికి పంచిపెట్టగలిగిన తల్లి కాబట్టి నిరుపమ శుభ గుణలోల నిరత దయప్రదశీల ఆవిడ ఇంకా ఆవిడ దయ చెప్పడానికి వీలు లేదు అంత దయ ఆ తల్లిది అందుకని నిరత దయా ప్రదశీల వరదాప్రియ వరదరాజస్వామి కాంచీపురం వరదరాజస్వామి యొక్క ఇల్లాలు అందుకని వరద ప్రియ రంగనాయకి శ్రీరంగనాయకుడి యొక్క ఇల్లాలు అందుకని రంగనాయకి వాంఛిత ఫలదాయకి కోరిన కోర్కెలు ఇవ్వగలిగినటువంటి తల్లి సరసరు జనని తామర పువ్వు మీద కూర్చునేటటువంటి వాడి యొక్క తల్లి శ్రీ మహావిష్ణువు యొక్క నాభి కమలంలోంచి బ్రహ్మగారు పుట్టారు కాబట్టి బ్రహ్మగారి యొక్క తల్లి శ్రీ మహాలక్ష్మి అందుకని సరసిరుహాసన జనని జయ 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 శబ్దం లక్ష్మీదేవికి అన్వయం అందుకని చెప్పి అది లక్ష్మీదేవి మీద స్తోత్రం కాదు అది సరస్వతీదేవి మీద ఎలా వర మృదుపాణి వీణ పట్టుకుని ఎప్పుడూ వాయించేది సరస్వతీదేవి ఎందుకు వీణ పట్టుకోవాలి అంటే ఆవిడ పట్టుకునేటటువంటి వీణకి కచ్చపీ అని పేరు అది దాన్ని ప్రత్యేకంగా వీణ అన్న మాట ఎందుకు వచ్చిందంటే స్వరములన్నీ అందులోంచి ఉత్పన్నమవుతాయి అది నాదస్థానం నిన్న మీకు చెప్పా కదా పరాపశ్యంతి మధ్యమా వైఖరీ రూపంతో ఉంటుంది ఆవిడ వాగ్రూపంగా వాగ్దేవిగా ఉంటుంది గీర్వాణి అని పేరు అందుకే వీణకి ఒక లక్షణం ఉంటుంది దానికి వెనక కొయ్యతో చేస్తారు ఆ కొయ్యని బాగా చేసి గుండ్రంగా తయారు చేసి దాని మీద మెట్లు పెడతారు ఆ మెట్లు లేకపోతే ఆ వాద్యం వేరు మెట్లుండి తంత్రులు ఉంటాయి తీగలుంటాయి యువతల పక్కన ఆనపకాయని తొలి చేసి పెడతారు యాళి అని ఒక పౌరాణిక మృగం ఉంటుంది అది ఇలా కిందకు వొంగి ఉంటుంది యాళి పైకి లేచింది అనుకోండి ముత్తుస్వామి ఇచ్చుతారు వీణది ఒక్క ముత్తుస్వామి దీక్షితారు వారికి గంగానదిలో దొరికిన వీణకి యాళి పైకి ఉంటుంది ఇలా పళ్లతో మృగం ఉంటుంది వీణకి ఇలా కిందకు ఉంటుంది చిన్నపిల్లలు ఎవరైనా వీణ కనబడితే ముందు అందులోనే నోట్లో వేలెడతారు ఇలా ఉందని ఆ యాళి పౌరాణిక మృగం ఇప్పటికీ మీరు కాంచీపురం పెడితే వరదరాజ స్వామి దేవస్థానం నిండా యాలి మృగాలు కనపడతాయి స్తంభాల మీద అది వీణ అసలు నిజానికి వీణ ఏమిటి అంటే ఈ తల ఈ వెన్నుపం అంతా వెళ్ళేటటువంటి ప్రదేశం బుద్ధిస్థానం ఈ వీణ ఆవిడ చేతిలో ఉండాలి ఉంటే ఇవి భౌతికమైన కోరికలు కాదు ధార్మికమైన కోరికలుగా మారతాయి శాస్త్రము ఒప్పుకుంది అది అనుభవిస్తారు అటువంటి బుద్ధి ఇక్కడ పుట్టి అటువంటి భోగమునకు కర్మేంద్రియములు కారణమవుతాయి ఎప్పుడు ఆవిడ పట్టుకున్నప్పుడు అది విపంచి వరవీణా మృదుపాణి మృదువైనటువంటి చెయ్యి కలిగినటువంటి తల్లి సరస్వతీదేవి వరవీణా మృదుపాణి వనరుహలోచను రాణి బ్రహ్మగారికి కూడా తామర పువ్వులు లాంటి కళ్ళే ఉంటాయి అందుకని బ్రహ్మగారి ఇల్లాలు వనరుహలోచను రాణి బంబర వేణి సరస్వతీదేవి జుత్తు అలాగే ధనస్లిగ్ధ శ్రేక్షణం చికురు ని గురంబం తపసివే అలాగే నల్లగా నల్ల నల్ల కలువల తండంలా ఉంటుంది కాబట్టి సురుచిర బంబర వేణి సురనుత కళ్యాణి దేవతల చేత స్తోత్రం చేయబడినటువంటి కళ్యాణ గుణములకు ఆలవాలమైనటువంటి తల్లి కాబట్టి సురనుత కళ్యాణి నిరుపమ శుభ గుణలో సరస్వతీదేవి దగ్గర శుభప్రదమైనటువంటి గుణములు తప్ప ఇంకొకటి ఎలా ఉంటాయి అసలు జ్ఞానకారినికి అందుకని సమస్తమైన గుణములు శుభప్రదములే కాబట్టి నిరుపమ గుణ శుభలోల నిరత దయాప్రదశీల అపారమైన దయతో ఆవిడ అందరికీ కూడా సరస్వతి కటాక్షాన్ని ఇస్తూ ఉంటుంది కాబట్టి నిరత దయాప్రదశీల వరదాప్రియ మరి ఇందాక వరదరాజస్వామి ఇల్లాలన్నారు మీరు వరద వరదాప్రియ అంటే వరద ప్రియ కొంచెం మాత్రం వర వరములను దా ఇచ్చుటయందు ప్రియా ఇష్టమైనది అందరికీ వరాలు ఇవ్వడం అంటే ఆవిడికి ఇష్టం అందుకే కాదు శరజ్యోత్సాం శచీక జటాజూటాం వరత్రా సత్రాణ స్ఫటికటి పుస్తక సన్నిధతతే సకు మధు క్షీర ద్రాక్షణితాత్రాణ అని శంకర భావత్పాదులు అన్నారుగా వరదముద్ర పట్టుకుంటుంది వరాలు ఇస్తూ ఉంటుంది అందుకని వరదా ప్రియ వరములు ఇవ్వడం ఆవిడికి ఇష్టం వరదాప్రియ రంగనాయకి లక్ష్మీదేవి అయితే ఏమైంది రంగనాయకుడు ఇల్లాలు మరి ఇప్పుడు సరస్వతీదేవి అయితే రంగనాయకి రంగస్థలం ఎక్కిన వాడు శోభించాలంటే ఆవిడ అనుగ్రహం ఉంటేనే రంగస్థలానికి ఆవిడే నాయిక ఇక్కడికి ఎక్కి ఆవిడ కటాక్షం లేకుండా నేనేం చేయను కాబట్టి రంగనాయకి ఎక్కడ రంగస్థలం ఉన్నా దాని మీద శోభించాడంటే ఆవిడ అనుగ్రహం ఉన్నవాడే శోభిస్తాడు అందుకని రంగనాయకి వరదాప్రియ రంగనాయకి వాంఛిత బలదాయకి ఏ కోరికనైనా తీర్చగలిగిన సమర్థత కలిగినటువంటి తల్లి సరసిరుహాసన జనని ఇది ఎలా మరి ఇందాక అయితే తామర పువ్వు మీద కూర్చున్న బ్రహ్మగారి యొక్క తల్లి లక్ష్మీదేవి అన్నాను మరి ఇప్పుడు ఎలా సరసిరుహము అంటే తామర పువ్వు తామర భూమి మీద ఆసన కూర్చుంటుంది ఆవిడ కూర్చుంటుంది సరస్వతీదేవి తామర భూమి మీద కూర్చున్న మూర్తి మీరు చూడాల వికసనానికి గుర్తది అందుకని తామరపు భూమి మీద కూర్చుంటుంది అందుకని సరసిరుహాసన తామర పూమి మీద తామర పువ్వు మీద కూర్చున్నదానా జనని తల్లి కాబట్టి ఇప్పుడు ఏమైంది సరస్వతీదేవి అయింది సరసిరుహాసన జనని జయ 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 ఆవిడ లేకుండా జయం ఎక్కడి నుంచి వస్తుంది సరస్వతీదేవి ఇప్పుడు ఈ కదలికలేమైంది పార్వతీదేవి అయింది ఇప్పుడు ఈ మూడు కలిపి ఏమైంది ముగ్గురమ్మల కీర్తన అయింది అది అదే ఎవరో ఒకరి మీద కీర్తన కాదు ఏ వరవీణామృదుపాని వనరుహలోచనురాణి ముగురమ్మల మీద కీర్తన అయితే ఆ అమ్మారు ముగురమ్మల మూలమూర్తి అని నేనంటే మీకు అనుమానం ఎందుకు కాబట్టి ఇప్పుడు శారద ఇవ్వగలదు అంటే చదువు ఒక్కటే కాదు దానితో పాటు అన్నీ ఇవ్వగలదు ఆవిడ ఇవ్వలేనిది లేదు దేన్నైనా ఇస్తుంది అందుకే వరత్రాసానస్ఫటిక ఘటిక పుస్తక కళ అటువంటి తల్లి యొక్క అనుగ్రహాన్ని మనకి పరిపూర్ణంగా పంచిపెట్టడం కోసమని పెద్దలు సంకల్పం చేసి కష్టపడి ఇంత గొప్ప ప్రాంగణాన్ని తీసుకొచ్చి మనకి కానుకగా అందించారు ఈ ప్రాంతాన్ని చక్కగా మనందరం కూడా సద్వినియోగం చేసుకుని ఆ శారదాదేవి యొక్క పరిపూర్ణమైనటువంటి కృపాకటాక్ష వీక్షణములకు పాత్రులమయ్యేటట్టుగా అనుగ్రహించు అనుగ్రహించుగాక